దిమాక్ ఉన్నవారు దునియా మొత్తం చూస్తారు. సిబిఎన్ vision 2020 అంటే కొంతమంది ఎగతాళి చేశారు, వెటకారంగా మాట్లాడారు. కానీ ఇప్పుడు hyderabad కి వెళ్ళి చూస్తే ఆయన vision 2020లో చెప్పిన ప్రతి మాట నిజమైంది. దిమాక్ ఉన్నవారు దునియా మొత్తం చూస్తారు. సిబిఎన్ vision 2020 అంటే కొంతమంది ఎగతాళి చేశారు, వెటకారంగా మాట్లాడారు. కానీ ఇప్పుడు hyderabad కి వెళ్ళి చూస్తే ఆయన vision 2020లో చెప్పిన ప్రతి మాట నిజమైంది. దిమాక్ ఉన్నవారు దునియా మొత్తం చూస్తారు. సిబిఎన్ vision 2020 అంటే కొంతమంది ఎగతాళి చేశారు, వెటకారంగా మాట్లాడారు. కానీ ఇప్పుడు hyderabad కి వెళ్ళి చూస్తే ఆయన vision 2020లో